Com esteu, ఇప్పుడు మనము టీవీలో చూస్తే ఎక్కడ చూసినా సరే జానీ మాస్టర్ పైనటువంటి కాస్టింగ్ కావచ్చు లేకపోతే లవ్ జిహాదీ ఇలాంటి విషయాలు మాట్లాడుకుంటున్నారు కదా అయితే చాలా మంది జానీ మాస్టర్ సపోర్ట్ చేస్తున్నారు మరికొంతమంది అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నారు అఫ్ కోర్స్ అమ్మాయి బయటికి వచ్చి ఏదైనా కేసు పెట్టింది అంటే ఇన్ని రోజులు ఏం చేసింది ఇన్ని రోజులు ఎందుకు నోరు మోసుకుంది అంటున్నారు మరి కొంతమంది అయితే జానీ మాస్టర్ కి సపోర్ట్ గా నిలబడుతున్నారు నాగబాబు గారు కూడా ఇండైరెక్ట్ గా పోస్ట్ పెట్టడం జరిగింది నాగ్బాబు గారు మీరు ఇలా పోస్ట్ పెట్టడం నా మనసుకైతే బాగాలేదండి మీకు కూడా ఆడపిల్ల ఉంది కూతురుంది ఆ పాప కంటే ఈ పాప చాలా చిన్నదండి అండ్ అమ్మాయి ఎంత సఫర్ అయిందో మీకు కూడా తెలుసు ఏదో జనసేనకి సపోర్ట్ చేశాడు కదా జానీ అని చెప్పేసి మీరు ఆయన సపోర్ట్ చేయడం ఏం బాలేదు అండ్ ఇప్పుడు అనుకోకుండా యూట్యూబ్ అలా స్క్రోల్ చేస్తుంటే మహాసేన రాజేష్ వీడియో ఆయనకి నాకేం ప్రత్యేకంగా ద్వేషం ఏం లేదు ఆయన ఇంతకు ముందు హిందువులపై చాలా వ్యాఖ్యలు చేశాడు సో అలా చేసిన వ్యాఖ్యల కారణంగా వచ్చిన ఎమ్మెల్యే సీట్ కూడా పోగొట్టుకోవడం జరిగింది దాన్ని ఆయన కడుక్కోవడానికి ఆ పేరు పోగొట్టుకోవడానికి ఇప్పటికి చాలా కష్టాలు పడుతున్నారు రాజేష్ గారు మీరు జర్నీ మాస్టర్ కి సపోర్ట్ చేస్తున్నా అంటూ మీరు వీడియో చేసి మీకున్నటువంటి ఫాలోవర్స్ ని తప్పుదారి పట్టించడం చాలా తప్పండి ఒక ఆడపిల్ల జీవితం ఇది సో మీకు తెలియకుండా జానీ అనేవాడు మీ వరకు మంచి వ్యక్తి అయ్యుండొచ్చు కానీ ఆ అమ్మాయి విషయంకి వచ్చేసరికి మంచి వ్యక్తి కాదు కదా అమ్మాయి సైడ్ ఆలోచించాలి కదా సాక్ష్యంగా నేనున్నానండి నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నాను సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు ఆ అమ్మాయి ఆరు నెలలే అమ్మాయికి పదిహేడు పద్దెనిమిది ఆ ఏజ్ లో ఉన్నప్పుడు ఒక ఆరు నెలలు అతనితో రిలేషన్షిప్ లో ఉంది అతని మాయ మాటలు నా మీ ఫ్రెండ్స్తోన్నానని చెప్తే సో ఆ తర్వాత అమ్మాయి బయటకు వచ్చేసి ఆ అమ్మాయి సొంత పనులు అమ్మాయి చేసుకుంటుంది టీనేజర్ అండి అప్పుడు అమ్మాయి సో ఇప్పుడు అమ్మాయికి మొన్న ట్వంటీ టూ వచ్చిందండి జస్ట్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ కి వచ్చింది ఆ అమ్మాయి ఇది టూ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు కూడా సాంగ్ షూటింగ్ లో అక్కడికి జానీ మాస్టర్ వచ్చేసి చాలా పెద్ద రచ్చ చేసేసి పెద్ద గొడవ చేశారు సుకుమార్ గారే దాన్ని పంచాయతీ పెట్టి క్లియర్ చేశాడు అందుకే ఆ షూటింగ్ లో ఆ ఇష్యూ జరిగింది కాబట్టి ఆ సాంగ్ షూటింగ్ లో జరిగింది కాబట్టి ఆ నిజానిజాలు అల్లు అర్జున్ కి తెలుసు కాబట్టే ఆయన సపోర్ట్ చేయడం జరిగింది ఎట్ ద సేమ్ టైం ఆ సినిమా యూనిట్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు కాబట్టి మొన్న ఫిల్మ్ ఛాంబర్ లో మీటింగ్ కూడా పెట్టడం జరిగింది అట్ ద సేమ్ టైం రీసెంట్ గా వచ్చేసి విశ్వక్ సేన్ మూవీ షూటింగ్ లో కూడా అమ్మాయి కొరియోగ్రఫీ చేస్తూ ఉంటే అక్కడికి వచ్చి కూడా అమ్మాయిని కొట్టడం జరిగింది అతను అన్న అమ్మాయికి వంద వంద మెసేజ్లు పంపిస్తారు ఐ మిస్ యూ ఐ మిస్ యూ మిస్ యూ ఐ విల్ మ్యారీ యూ నువ్వు ఇప్పుడు అర్జెంట్ గా సినిమా షూటింగ్ స్టాప్ చేసి రాకపోతే నేను చంపేస్తాను నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు లేదు ఇట్లాంటి చాటింగ్లు అన్ని చాలా ఉన్నాయి అండి ఈ సాక్ష్యాలన్నీ ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్ లో ప్రొవైడ్ చేసింది వీడియో చాటింగ్లు కానీ లేకపోతే వీడియోలు కానీ పెట్టిన వీడియోలు కానీ చాటింగ్ లు కానీ ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్ కి అమ్మాయి సబ్మిట్ చేయడం వల్ల ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకోవడం జరిగింది షీట్ చేయడం జరిగిందండి సో దయచేసి ప్లీజ్ ఒక ఆడపిల్లని అమ్మాయికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకో ఐ లవ్ యూ ఐ మిస్ యూ లేకపోతే వచ్చి కొడతాను సినిమా షూటింగ్ చాపేసేసి ఆ అమ్మాయికి రెండు మూడు సినిమాలు కొరియోగ్రఫీ చేసుకుంటుంటే వచ్చి ఆ అమ్మాయి సినిమా షూటింగ్ లా ఆపిచ్చేసి ప్రొడ్యూసర్లతో సినిమాలు క్యాన్సిల్ చేపించారా తెలుసా అండి మీకు సినిమా ఇండస్ట్రీలో ఉన్నానండి నేను దయచేసి ప్లీజ్ ఇట్లాంటి రాంగ్ ప్రొపగండాలు చేయొద్దు ఒక వ్యక్తి టాలెంట్ పరంగా చాలా గొప్పోడయిండొచ్చు కానీ వ్యక్తిత్వం పరంగా గొప్పోడు ఉండడు ఒక స్నేహితుడుగా మీకు మంచివాడు అయిండొచ్చు ఎవ్రీ హీరో యూనో ఎస్ ఏ విలన్ ఇన్ సమ్స్ లైఫ్ అండి ఆ అమ్మాయి జీవితంలో అతను డెఫినెట్ గా విలను పెళ్లి చేసుకోమని బలవంతం చేయడం ఏంటండి ఇప్పటికీ చేస్తున్నాను పెళ్లి చేసుకున్నాను పెళ్లి చేసుకుంటావా లేదా అని బోల్డ్ అండ్ మెసేజ్లు ఉన్నాయండి అమ్మాయి ఫోన్ లో అట్లాంటి దొంగ మెసేజ్లు ఉండవు కదా నంబర్ అతనిదే కదా అత నెంబర్ నుంచి వస్తే అతనే కదా పెడతాడు కొంచెం దయచేసి ఇట్లా సపోర్ట్ చేయాలనుకునేటోళ్ళు మీరు అసలు నిజాలు తెలియకుండా ఒక ఆడపిల్ల మీద నిందలేదు ఉన్నప్పుడు తెలియలేదా పడుకున్నప్పుడు తెలియలేదా ఒక అమ్మాయి చాలా క్లియర్ గా చెప్తుందండి అమ్మాయి ఆరేడు నెలలు ఒక పిల్ల పదిహేడు ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు ఓకే అమ్మాయి నమ్మించాడు అన్నాడు పెళ్ళైందని తెలియదు అంటే తెలుసు తెలిసినా సరే నమ్ముతారు కెరియర్ కోసం కెరియర్ ఉంది భవిష్యత్తు బాగుపడుతుంది అని చెప్పేసి ఆ టార్చర్ భరించలేకే అమ్మాయి ఒక ఏడు నెలల రిలేషన్షిప్ తర్వాత వచ్చారండి సినిమా షూటింగ్ లో బోల్డ్ అంతమంది ఉంటారండి ఈ పుష్ప టూ షూటింగ్ సాంగ్ షూటింగ్ లో ఎంతమంది ఉంటారండి ఆ రచ్చ చేసినప్పుడు అందరూ చూశారు అక్కడ రీసెంట్ గా విశ్వక్షన్ సినిమా షూటింగ్ సాంగ్ షూటింగ్ లో కూడా ఇదే రచ్చ జరిగింది అక్కడ షూటింగ్ లో కూడా అందరూ ఉన్నారు అందరికి తెలుసు అందరికి తెలిసి అందరి దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతే మన ఫిల్మ్ ఛాంబర్ లో మీటింగ్ పెట్టడం జరిగింది అందుకే అతని సస్పెండ్ చేశారు ఊరికే సస్పెండ్ చేస్తారండి సినిమా ఇండస్ట్రీలో అంత పెద్ద టాప్ కొరియోగ్రాఫర్ ని ఊరికే సస్పెండ్ చేస్తారా కేసు పెట్టాలని అంత సీన్ లేదు ప్రూఫ్లు ఉన్నాయి కాబట్టి నిజానిజాలు ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల వాళ్ళ సాక్ష్యాలున్నారు కాబట్టి దయచేసి ఒక ఆడపిల్లని అలా మానసికంగా హింసిస్తూ ఉండడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు ఏ ఉద్దేశంతో సపోర్ట్ చేస్తున్నారు మేబీ ఒక ఫ్రెండ్ గా మీకు మంచివాడు కావచ్చు ఒక కొరియోగ్రాఫర్ గా అతను టాప్ కూడా కావచ్చు దాన్ని కానీ ఆ అమ్మాయి పరంగా అతను విలన్ కదా ఇప్పుడు అతను ఎంత మంచి వాడు అయితే ఏముంది ఒక అమ్మాయి నన్ను పెళ్లి చేసుకో నన్ను పెళ్లి చేసుకో మా రా మా మతం మారు నేను పెళ్లి చేసుకుంటా నువ్వంటే నాకు ఇష్టం ఐ కిస్ యూ నువ్వు లేకపోతే బతకలేను నువ్వు లేకపోతున్నాను చచ్చిపోతా అమ్మాయిని హెరాస్ చేయడం ఏంటి అది మనసుకి హింస కదా ఒక అమ్మాయిని ప్రేమించమని అమ్మాయిని టార్చర్ పెట్టడం ఏంటి ఏ రకంగా అండి ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా నన్ను ప్రేమించు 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 ప్రేమించని ఏందది నువ్వు ప్రేమించకపోతే కొడతా చంపేస్తా ఇట్లాంటి ఇట్లాంటి మెసేజ్ లన్నీ ఉన్నాయి అమ్మాయి ఫోన్ లో చూసారా అవన్నీ ఏవి క్రియేట్ చేసినవి కాదు కదా ఫేక్ గా ఎందుకో ఒక అమ్మాయి మానసిక దీ అమ్మాయిది నిన్ను రీసెంట్ గా అనుకోకుండా కొన్ని ఇంటర్వ్యూలు చెప్పలేదు పెళ్లింది నా అమ్మాయికి పెళ్లి కాలేదు పాప అమ్మాయి చాలా సఫరై భరించలేక ప్రతిరోజు మెసేజ్లు ప్రతిరోజు కాల్స్ ఉన్న షూటింగ్ దగ్గరకు వచ్చి అమ్మాయిని కొట్టడము ఒక మెసేజ్ ఉందండి ఇప్పుడు నువ్వు షూటింగ్ ఆపేసి వస్తావా లేదా నన్ను కలుస్తావా లేదా లేకపోతే ఐ విల్ కమన్ స్లాప్ యూ అని ఉంది ఏమి ఇవన్నీ కనిపించవ అండి ఆడపిల్ల మనసులు మీకు ఏం కనిపించవా అంటే మీరు మీరు ప్రేమించమంటే ప్రేమించేసేయాలి మీరు రమ్మంటే వచ్చేసేయాలి మీకోసం కెరీర్ లో త్యాగం చేయాలి మీరు ఏ మతంలోకి రమ్మంటే ఆ మతంలోకి రావాలి లేకపోతే ఒప్పుకోరా అండి మీరు కొన్ని కామెంట్లు చూసాను ముస్లింగా పుడితే తప్పైపోతుంది ముస్లిం పుడితే తప్పైపోదండి మీరు ప్రేమిస్తే ప్రేమించినట్లు అమ్మాయిని ఉంచనివ్వండి ఒక అలవాటు నుంచి ఇంకో అలవాటు కష్టం కష్టమైతే ఒక మతంలో ఇంకో మతంలోకి ఎట్లా మారుస్తారు పైగా అతను పెళ్లి ఓకే మీ మతం ప్రకారం మీరు నాలుగు పెళ్లిళ్ళు చేసుకోవచ్చు ఏడు పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అది మీ ఇలా మతం ఒప్పుకుంటుంది బట్ హిందూ యాక్ట్ ఒప్పుకోరు కదా ఆయన అమ్మాయికి ఇష్టం లేదండి అమ్మాయికి ఇష్టం లేదు అమ్మాయి రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అమ్మాయికి అతనితో ఉండడం ఇష్టం లేదు ఆ అమ్మాయికి అసలు ఏ రకంగానే ఇష్టం లేదు అమ్మాయికి గా బతకడం ఇష్టం ఏ రకంగా సపోర్ట్ చేస్తున్నారండి మీరు రాజేష్ గారు చాలా తప్పు చేస్తున్నారు మీ వీడియో ఇట్లా హెడ్ లైన్ నేను జానికి సపోర్ట్ చేస్తున్నాను చాలా తప్పు అండి చాలా తప్పు ఒక ఆడపిల్ల ఉసురు పోసుకుంటారు మీరు ఏం సభ్య సమాజానికి మీరు మెసేజ్ ఇస్తున్నారండి మీరు మీలాగే మన టీవీ ఫైవ్ లో ఏదో ఏదో అతను జనసేన సపోర్ట్ చేశాడని చెప్పేసి టీడీపీ వాళ్ళందరూ పని కట్టుకొని జనసేన వాళ్ళందరూ పని కట్టుకునేసి ఇది వైసీపీ వాళ్ళ కుట్ర మీ బొందరా మీ బొంద నేను బీజేపీలో ఉన్నా నా సొంత బీజేపీలో ఉన్నటువంటి నాయకులు తప్పు చేస్తే కూడా నేను ప్రశ్నిస్తాను ఆ టీడీపీ వాళ్ళైనా జనసేన వాళ్ళైనా మనిషి మంచివాడు కానప్పుడు మనిషి మంచివాడు కాదే దానికి పార్టీలకు సంబంధం లేదు మీ పార్టీలో ఉంటే పవన్ కళ్యాణ్ ఇదే చెప్పాడా ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసేవాన్ని మీరు సపోర్ట్ చేయండి సంకల్ వేసుకోండి మీరు పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడట్లేదు ఈ విషయం మీద ఆయన తెలియదా ఏం జరిగిందో తెలుసు కాబట్టి ఆయన మూసుకో అన్నారు మీరందరూ ఎందుకు గుద్దుకుంటారు ఎంత పార్టీలకు ఎంత మీ పార్టీకి సపోర్ట్ చేస్తే పార్టీ వేరు వ్యక్తిత్వం వేరండి టాలెంట్ వేరు అతని యొక్క క్యారెక్టర్ వేరు ఆ అమ్మాయికి సంబంధించినంత వరకు అతను మంచోడు కాదు ఆ అమ్మాయిని హరాస్ అమ్మాయి దగ్గర సాక్షాలు ఉన్నాయి అర్థమవుతుందా ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్లని మానసికంగా నన్ను ప్రేమించు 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 ప్రేమించి హెరాస్ చేయడం చాలా తప్పు ప్రేమించు పెళ్లి చేసుకో ప్రేమించు పెళ్లి చేసుకో లేకపోతే వచ్చి కొడతాం వచ్చి లొకేషన్లు వెళ్ళిపోయి కొట్టేస్తాడు లొకేషన్ కి గొడవలు చేస్తాడు రచ్చ చేస్తాడు షూటింగ్ ఆపేస్తాడు అమ్మాయి సినిమాలు క్యాన్సిల్ చేస్తాడు వాట్ ఇస్ దిస్ మీ అందరు సపోర్ట్ చేస్తున్నారు స్టూపిడ్స్ మీ అక్క చెల్లలు లేరా అక్క లేకపోయినా పర్వాలేదు మీరు మనుషులు కాదా మీరు ఇలాంటి వ్యక్తిత్వాలేనా ఒక ఆడపిల్ల తనకి ఇష్టం లేదంటే వెంటపడి వెంటపడి వెంట పడి వంద మెసేజ్లు పెట్టి వంద కాల్స్ చేసి హరాస్ చేసి నన్ను పెళ్లి చేసుకోలేదు కొడతా లేకపోతే తిడతా లేకపోతే చంపేస్తా నీ వర్క్ కొలాప్స్ చేస్తా నాశనం చేస్తా ఇవేనా మాట్లాడేది రిపీట్స్ వెరీ ఇడియట్స్ ఎవరెవరైతే ప్రస్తుతానికి తనకి సపోర్ట్ చేస్తున్నారో మీ అందరూ కూడా మనుషుల కింద కూడా కన్సిడర్ చేయబడి నేను మీరు ఎవరైనా సరే మీరు జనసేన వాళ్ళైనా సరే మీరు టీడీపీ వాళ్ళైనా సరే మీరు బీజేపీ వాళ్ళైనా సరే తప్పుని తప్పు అని ఖండించకపోతే మీరు మనుషులుగా కూడా సమాజంలో బతకడానికి అర్హత లేని మైండ్